రాండి, మా ఇంటికాడ ఏం చేశారో చూపిస్తాను. వడలు చాలా బాగుంటాయి, నాకు ఇది చాలా ఇష్టము. ఇంకా ఇవైతే చికెను. నేనున్నప్పుడైతే ఇలాంటివి అస్సలు వండి పెట్టేదండి, వండి పెడుతుంది. ఇంత అంటే ఎక్కువ మోతాదులో వండి పెట్టదు. ఇంకా కర్రీ ఇది ఎంత గుత్తంగా చేసిందో మా అమ్మ. చేపల కూర, చికెన్ సూపర్గా చేస్తుంది. నేనైతే ప్లేట్ నిండా తినేస్తాను, అంత బాగుంటుంది. మా అమ్మ చేసే ప్రతి కూర సూపరో సూపరు. ఇంకా ఇది సాంబార్ అండి, ఇంకా చాలా చేసింది. సాంబారు చాలా బాగుంటుంది, అన్ని కూరగాయలు వేస్తుంది మా అమ్మ. నాకైతే చాలా ఇష్టము, నేనైతే చారు చారుగా పోసుకు తింటాను సాంబార్ని. ఇది రసం అండి, మా నాన్నకి చాలా ఇష్టము రసం అంటే. ఎప్పుడైనా ఏదైనా కూర లేదు అన్నప్పుడు రసం చేసి పెట్టేసి అని చెప్పి అంటాడు. ఇది వైట్ రైస్. ఎందుకంటే ఇంత చేశారంటే మాధవి ఇంటికి వెళ్తుందండి. ఇంటికి వెళ్తే నేను చేయాలా, మాధవి ప్రెగ్నెంట్ అండి, అందుకని ఇంటికి వెళ్తుంది. ఇవన్నీ తీసుకొని అంటే వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి వండారు. నేను వెళ్ళలేదండి. ఇది మాధవి నాకు పెట్టింది ఈ వీడియోస్ అన్నీ. చూడండి, అందరూ ఏడ్చారంట. నాకైతే బాగా బాధ.